మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని కోనసీమలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. కోటిపల్లి, ద్రాక్షారామం, ముక్తేశ్వరం, నక్కా రామేశ్వరం, కుండలేశ్వరం తదితర గ్రామాల్లోని శివాలయాలకు భక్తులు పోటెత్తారు. కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి వారి ఆలయం, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారి ఆలయాలకు తెల్లవారుజాము నుంచి భక్తులు బారులు తీరారు. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద భక్తులు సప్తగోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భీమేశ్వర స్వామి వారిని, శ్రీ మాణిక్యాంబ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మీరు ఈ పక్కన వదిలితే తెప్పలు మళ్ళీ అటే వస్తాయి.
భక్తులకు గంగవరం మండలం పామర్రు పోలీసు వారి విజ్ఞప్తి. గుర్తు తెలియని వ్యక్తులకు మీ సామాన్లు కానీ, మీ పిల్లల్ని కానీ, మీ సెల్ ఫోన్లు కానీ, బంగారు వస్తువులు కానీ అప్పచెప్పరాదు. దొంగలు మీ వెనకాలే ఉంటారు. ఎవరిని నమ్మరాదు.